ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఏం చెప్తాను అనుకుంటున్నారా? మధ్యతరగతి వాళ్ళు అగసాట్ల గురించి చెబుతాను. భార్యాభర్తలు కలిసిమెలిసి చేసుకునే ఒక ఉదాహరణకి చెబుతానండి. దానికి నేనే ఉదాహరణ. మా ఒక్క కథేనండి ఇది. అయితే నాకు 15 సంవత్సరాలు పూర్తయి 16 సంవత్సరాలు అడుగు పెడతాను అనేటప్పటికి పెళ్ళయిందండి. అయితే ఈయన ఒకరి దగ్గర జీతానికి చేసేవారు, లేతు వర్క్ పని ఒకరి దగ్గర జీతానికి చేసేవారు. జీతం ఎంతో తెలిసినా 250 రూపాయలు. కష్టపడి చేసుకునే అబ్బాయి అని మా నాన్నగారు ఇచ్చి చేసేయటం జరిగింది. పెళ్ళయిందని జీతం పెంచమని అడిగితే 250 రూపాయలు కదా, ఒక 50 రూపాయలు పెంచమని అడిగారంట. పెంచటం కుదరదు అన్నారంట మా ఓనర్ గారు. అయితే మానేశారు. అక్కడ ఇక్కడ తిరిగి ఏం చెయ్యాలో తెలియక వాళ్ళ మావయ్య దగ్గరికి వెళ్ళారంటండి. ఈయన మావయ్య దగ్గరికి వెళ్ళేటప్పటికి, మావయ్య ఇలా ఉంది పరిస్థితి అని చెబితే సరే అని ఒక ఆయన మిషన్ కొనుక్కొని లేతు వరకు ఎవరి చేతన్నా చేయించుకుందామని ఆయన ఎంతో పొలం బ్యాంకులో ఆధార్ పెట్టి తెచ్చుకున్నారటండి. లేతు వరకు మిషన్లో తెచ్చుకుంటే ఆయన దగ్గరికి తీసుకెళ్ళారు. మా ఆయన తీసుకెళ్ళి మాట్లాడితే, మీరు పట్టుకెళ్ళి చేసుకోండి, బ్యాంకు బాగా లేకుండా కట్టేసుకోండి అని ఇచ్చేసారండి. ఈరోజు నేను ఇలా కూర్చుని మాట్లాడుతున్నాము, మేము ఇంత ఇప్పుడు అన్నం తింటున్నామంటే ఆయనేనండి మాకు పునాది. ఆ రోజు ఒక రూపాయి మా దగ్గర లేదు, ఒక రూపాయి ఆధారు లేదు. ఆయన పొలం హామీ పెట్టి తెచ్చుకున్న మిషన్లో మనకి ఇచ్చేసారండి. వాళ్ళు మా వాళ్ళు కాదు, మా చుట్టాలు కాదు, ఇస్తే తెచ్చేసుకున్నారండి. మొత్తం మీద మా వారు ఎలాగైతే ఆ మిషన్లో తెచ్చుకున్నారు మేము ఉండే చోట్లోకి. తెచ్చుకున్న తర్వాత దానికి మోటార్ ఎత్తేనే కానీ ఓపెనింగ్ చేయడానికి లేదు. ఆ మోటార్ కొనాలంటే డబ్బులు కావాలి. ఎంత? 600 రూపాయలు కావాలి. 600 అంటే లేవు. ఏం చేయాలి? మేము అద్దెకుంటున్నాయి ఇల్లు కాల వాళ్ళు. ఆవిడ అమ్మాజీ, ఆవిడ పేరు అమ్మాజీ, చిన్నమ్మ అవుతుంది నాకు, చిన్నమ్మ అని పిలిచేదాన్ని. అప్పటికి ఇంకా బాబయ్య పుట్టలేదండి నాకు. పెళ్ళైన సంవత్సరం లోపులోనే ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఆవిడ మెడలో గొలుసుంటే తీసి ఇచ్చింది. ఇలాగా మోటార్ లేక మిషన్లు తిరగటానికి లేదని చెప్పుకోవటం విని ఇచ్చారు ఆవిడ. ఇస్తే మరి రెండో పునాది ఆవిడ మాకు ఇస్తే అది అడ్డం పెట్టి 600 తెచ్చుకుని మోటార్ వేసుకుని మిషన్ ఓపెనింగ్ చేసుకున్నారు.
చక్కగా జరుగుతుంది. అయితే ఒక 15 రోజుల్లో వాళ్ళ బావగారు గారి అబ్బాయి పెళ్ళి వచ్చింది ఆవిడకి. మరి వస్తువులు ఆభరణాలు ఉన్నవారు వేసుకెళ్ళాలనుకుంటారు, మరి ఇంట్లో పెళ్ళి కదా. నాకు తెలియదండి అప్పుడు, చిన్నదాన్ని కదా. కొంచెం అదోలా ఉన్నారు ఆ చిన్నమ్మ. అమ్మ చిన్నమ్మ ఎందుకు అలాగున్నారో అని ఇంతోటి అన్నానండి. ఆ చిన్నమ్మ ఎందుకు సరిగ్గా మాట్లాడట్లేదండి అని. చిన్నదాన్ని అంత తెలియదండి నాకు. అంటే అప్పుడు ఆయనకు అర్థమైందన్నమాట, వాళ్ళ ఇంట్లో పెళ్ళి కదా అని. మా మావయ్య గారు అయితే లోన్ తీసుకుని సైకిల్ కొన్నారు మా వారికి, వెళ్ళటానికి రావటానికి ఇబ్బంది అయిపోతుందని. ఆ సైకిల్ అమ్మేసి ఆవిడ గొలుసు విడిపించి ఇచ్చేసాం. కానీ ఈ రోజు వరకు మర్చిపోలేదండి మేము. అన్నం తినేటప్పుడు గ్యాప్ వస్తుంది, పడుకున్నప్పుడు కూడా గ్యాప్ వస్తుంది. ఆ చిన్నమ్మ గొలుసు తీసి ఇవ్వడం కానీ, ఆ మహానుభావుడు ఆ మిషన్లో ఇవ్వడం కానీ, మా దగ్గర పైసా లేదు, మమ్మల్ని నమ్మి ఇచ్చారు. ఆ లోను కట్టేసుకున్నాం, ఆ సరుకు ఆవిడకి ఇచ్చేసాం. కానీ ఈరోజు మేము ఇలాగ ఉండటానికి కారణం వాళ్ళే కదండి. మరి మర్చిపోతే పుట్టగతులు ఉంటాయంటారా? తినేది అన్నం కాదు, ఒకరిని మోసం చేసినట్టే కదా, ఒకరిని దగా చేసినట్టే. నేను చెబుతానండి, అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి చెప్పానండి ఈ విషయం. నేను మా పిల్లలకి చెప్పుకున్నాను. నాకు ఈ బంధం ఏర్పడింది అన్న ప్రతి ఒక్కరికి చెప్పాను. మా కోడలను కూర్చోబెట్టి కూడా చెప్పాను, ఇలా జరిగింది మేము చేసుకున్నామని. చెప్పాలండి. మర్చిపోయాము అనుకోండి, దేవుడు గుర్తు చేస్తాడు. అహంకారం పనికిరాదు, మోసం పనికిరాదు, దగా పనికిరాదు. అలా ఉంటే మన రోజులు మొదటికి వస్తాయి. ఏ రకంగా ఇబ్బందులు ఆ భగవంతుడు గురి చేస్తాడో మనకే తెలియదు. తప్పకుండా అన్నం పెట్టిన చెయ్యిని మర్చిపోకూడదు. మనకి ఉపకారం చేసిన వాళ్ళకి అపకారం చెయ్యకూడదు. వారిని ఎప్పుడూ ఒక దైవంగా భావించుకుని తలుసుకుంటూ ఉండాలి. అప్పుడే మన బ్రతికే బతుకి సార్థకం ఉంటుందని నేను అంటానండి నిజంగాన. ఒకవేళ నేను ఈవేళ అలా మర్చిపోయాను అనుకోండి, నేను తినేది అన్నం కాదు. ఇది మాత్రం నిజమని చెబుతానండి. అయితే వారిద్దరూనండి మాకు పునాది రాయలు. మరి ఇద్దరూ ఉన్నారండి, కానీ వెళ్ళి అప్పుడప్పుడు పలకరించాలి. ఆయన అయితే మా వారు వెళ్ళి సుత్తు ఆ పని మీద ఎక్కడికైనా వెళ్ళి పలకరించి వస్తారు. ఈ చిన్నమ్మగారు కూడా అప్పుడే ఎప్పుడప్పుడు కనపడుతూ ఉంటారు, వేరే చోట్ల మేము వచ్చేయడం వల్ల. అలాగా వారు పునాది రాళ్ళు అయ్యారండి. అలా చేసుకుంటూ చెందుకుంటూ ఉండగా ఇంట్లో ఎంతమంది మరుదులిద్దరూ, మామయ్య గారు, నేను, మా వారు బ్రతకాలి. మధ్యతరగతి వాళ్ళకి మామూలు కష్టాలు కాదు కదండి. బావగారు పెళ్ళి అయ్యి వేరే ఊరు వెళ్ళిపోయారు. మా వారు వాళ్ళ అక్కకి పెళ్లి చేసి పంపించారు. ఉన్నది ఐదుగురు పెద్దవాళ్ళమే. మరి మూడు పూట్ల పొద్దుట టిఫిన్ కాడి నుంచి మూడు పూట్ల అన్నీ కావాలి. ఏది లేకపోయినా సంసారం కట్టడం అనేది చాలా కష్టమైన పని. తెలిసి తెలని దాన్ని వెళ్ళాను. మరి ఏం చేస్తానో నాకు తెలియదు. అలాగే ఇంతమందికి ఇలా చేసి పెట్టి చెందాలని తెలియదు. అమ్మ చెప్పిన పని చేయటమే తెలుసు అంతవరకు. కానీ మాటలో పడ్డానండి, బాధలో పడ్డాను, అది కష్టపడ్డాను.
ఏడ్చాను, నవ్వుకున్నాను, అన్నీ పడ్డాను. ఏదేమైతేనే భగవంతుడి దయ వల్ల మరి అలా అంటే మా వారికి ఇది ఇలాగండి అని చెప్పడం తెలియదండి నాకు. ఇలా చేసుకోవాలని చెప్పడం తెలియదు. నేను చూశానండి ఆ చిన్నతనంలో కూడా మా ఇంటి దగ్గర అక్క అవుతుంది నాకు, వాళ్ళ చిన్నాన్న ఆ అమ్మాయి ఆ స్థితి వచ్చింది అక్కడికి. తనకి వాళ్ళు కొంచెం పొలాలు అయ్యి ఉన్నవారు కానీ ఆవిడ ఎంత ఇప్పుడుగా చేసుకుంటుందో చూశాను నేను. వాళ్ళకి చేను పండింది అనుకోండి, ధాన్యం వస్తుంది కదా, వాళ్ళు తినగా మిగిలిన ధాన్యం అమ్ముకుంటే డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు ఉంటే ఖర్చు అయిపోతాయని బంగారం కొనేసుకునేదండి. కొనేసుకుని కొంచెం బంగారం కొనుక్కోవటం, కొంచెం బంగారం ఒక గాజు అవి బంగారం అయిన తర్వాత గాజు చేయించుకోవటం, అలాగ 4 గాజులు చేయించిన తర్వాత 4 గాజులు ఒక ఆభరణం చేయించుకోవడం, అలా చేసుకుందండి అక్క. 4 ఆభరణాలు చేసిందనుకోండి, చేయించుకుందనుకోండి, అప్పుడు ఓ 4 ఏళ్ళకో 3 ఏళ్ళకో అవుతుంది అనుకుంటానంటే నా చిన్నతనంలోనే కదండి జరిగింది, 2-3 ఏళ్ళకో జరిగిందనుకోండి, ఆ బంగారం అమ్మేసేసి భూమి కొనుక్కోవటం అలా చేసుకునేవారండి. అలా చేసుకోవాలి కదా మనం అని తెలియదు నాకు, చూశాను. అయితే అలా మెల్లగా పిల్లలు పుట్టేస్తారండి, ముగ్గురు పిల్లలు. ఆ అమ్మాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, ఎప్పుడన్నా ఆయన వచ్చి తీసుకెళ్ళేవారు సందర్భాలను బట్టి, లేదంటే మేము పిల్లలు తీసుకుని నన్ను పంపించేవారు. వెళ్తే మా పెద్ద బాబాయ్ గారు అబ్బాయి అన్నయ్య అవుతాడు మాకు. అన్నయ్య అంటే మా నాన్నగారు వయసు ఆయన వయసు ఒకటే, అంత పెద్ద ఆయన. మరి పల్లెటూరులో ఎవరన్నా వచ్చారు అనేటప్పటికి గుప్పు మనిపో తెలిసిపోతుంది అనమాట. తెలిసిపోయి అన్నయ్య కర్ర వేసుకుని నడుచుకుని వచ్చేసేవాడు. మా వారిని మరి చెల్లిని అవుతాను కాబట్టి బావగారే అంటారనమాట. బావగారు ఒక 25,000 ఇవ్వండి, మీకు ఎకరం పొలం కొని కాగితాలు మీ చేతిలో పెడతాను అనేవాడు. అంటే అలాగేనండి చూద్దామని అనేవారు. మళ్ళీ ఇంకోసారి ఇప్పుడు వెళ్ళేటప్పుడు మళ్ళీ అనేవాడు, ఏమండి 30,000 అయిపోయింది బావగారు ఇవ్వరా ఇప్పుడైనా అని. మళ్ళీ 40,000 అయిపోయింది ఇప్పుడైనా ఇవ్వరా, మీ చేత ఒక ఎకరం కొంటే 25 ఎకరాలు కొనిపింతాను అనేవాడు. అలాగ అన్నయ్య ఇసుగు లేకుండా 1,60,000 ఎకరం పొలం 1,60,000 అనే వరకు చెప్పాడండి. ఇంక చెప్పినా మీరు కొనరని చెప్పి మానేశాడు. ఆయన మా అసలు లేకుండా ఉండిపోయాడు. ఇంకా చూసారా, అంటే ఒక్కొక్కరు సలహా చెప్పేవారు ఉన్నా కూడా వినేవా మనస్తత్వం మనకు ఉండకపోవచ్చు. అలాగా ఒక్కొక్కరు ఉన్నారనుకోండి, కొంచెం చేను కొన్నారనుకో అప్పు చేసి ఆ చేను మీద అప్పు తీర్చేసుకుని మళ్ళీ అప్పు చేసుకుని కొని మళ్ళీ ఆ చేను మీద అప్పు తీర్చుకుని అలాగా 2 ఎకరాలు 3 ఎకరాలు కూడా అమర్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలా చెప్తున్నాను కానీ పాటించనాకే నాకు శక్తి లేదండి. శక్తి అంటే నేను చేసేదానికి ఉంటుంది, చేయించేదానికి ఉండదు కదా. అలాగా జరిగిందండి. మరి ఏంటంటే కష్టం చెప్పుకుంటే తీరుతుంది అంటారు. ఒక్కొక్కరు కష్టం చెప్పుకుంటే పెరిగిపోతుందండి.
ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉన్నాయనుకోండి, బంగారం వస్తుంది, భూమి వస్తుందా? రాదు. 10 లక్షలు ఉన్నాయనుకోండి, భూమి వస్తుంది. 10 లక్షలు ఉన్న వాళ్ళు భూమి కొనుక్కోవాలి, ఎందుకంటే 10 లక్షలకి భూమి వస్తుంది కాబట్టి వచ్చే చోట్లో. మరి 1,00,000 రూపాయలకి బంగారం వస్తుంది కాబట్టి బంగారం కొనుక్కోవాలి. ఇది ఆస్తే, అది ఆస్తే, అవసరానికి అదే అవుతుంది. ఆస్తి ఏ తనఖా పెట్టుకుని తెచ్చుకుంటాం, ఇది ఆ తనఖా పెట్టుకుని తెచ్చుకుంటాం కదా. కానీ మనకు కొంచెం డబ్బులు ఇందులోకి బంగారం కొనుక్కోవడం వల్ల ఆ బంగారం మీద పెట్టేస్తే ఈ డబ్బులు 1,00,000 రూపాయలు ఉన్నాయండి, మనకు ఖర్చు రాకుండా ఉంటుందా? పని రాకుండా ఉంటుందా? ఏదో ఖర్చు అనుకోకుండా వచ్చి పడుతుంది, అందులో 10 5 తీసేస్తాం, తరిగిపోవటం మొదలు పెడుతుంది కదా. మరి పని వచ్చినప్పుడు ఏం చేస్తామంటారు? ఈ బంగారం కొనుక్కున్నాం కదా 1,00,000 రూపాయలకి, ఈ ముక్క అక్కడ పెట్టుకుని 10,000 కావాలి 20,000 కావాలి తెచ్చుకుంటాం. ఆ 20,000 పెట్టుకుని ఆ మొక్క తెచ్చుకోవాలి, ఇడిపించుకోవాలనుకుంటాం, తెచ్చుకుంటాం, పెట్టుకుంటాం. ఎందుకంటే ఈ బంగారానికి ఇస్తాడు తప్ప అప్పు, ఉత్తిని అడిగితే ఎవరు అప్పిస్తారండి? మధ్యతరగతి వాళ్ళు అంతే కదా, ఆస్తావేజులు ఉంటేనే కదా ఇస్తారు ఎవరికన్నా. ఇదే సలహా చెప్పానండి ఎవరికన్నా నేను, కానీ నేను చేసుకోవటానికి నాకు వెనకాల సహకరించలేదండి, నాకు సహకరించలేదు. నాకు చెప్పే వయసు వచ్చేటప్పటికి సహకరించలేదండి. సహకరిస్తే వేరేలాగే ఉండను. నమ్మటం, మోసపోవటం, పోలర పట్టడం, ఇబ్బందులు పడుతున్నాను, అది వేరే విషయం. కానీ మంచి చెబుతానండి ఎవరికన్నా. 10 రూపాయలు ఇస్తే ఆ 10 రూపాయలు తీరే మార్గం చెబుతానండి. చెప్పాలి, మనకి బానిసగా ఉంచుకోకూడదు, ఉండకూడదు, అది పాపం కూడా అవుతుంది అని. ఒకరు చేసిన ఉపకారం మర్చిపోయి వాళ్ళకి ద్రోహం తలపెట్టి వారిని బాధ పెట్టడం, పంచన్న పాపాలు చుట్టుకుని తప్పకుండా వారికి శిక్ష, తప్పకుండా వాళ్ళ కర్మ అనేది అనుభవించుకుంటారు. అది తీరతండి, అది అనుభవించుకోవాల్సిందే. అది తెలుసుకోకుండా మూర్ఖత్వం కింద ఉండి డబ్బులు అడిగేటప్పటికి, ఇలా ఇవ్వాలని ఎవరితోటన్నా చెప్పేటప్పటికి బ్యాడ్ కామెంట్లు పెట్టి, మరి ఒక దుర్మార్గురాలు ఒక అన్నగారిని వేసుకుని చాలా ఘోరమైన పద్ధతిలో ఉన్నదండి. దానికి శిక్ష ఉందే, చెబుతాను అది కూడా మీకు నేను తర్వాత. ఇలాగా ఉంటే జీవితాలండి. ఇప్పుడు ఇలాగా ఉన్నాం, ఇప్పుడు ఇలా ఉన్నాం అప్పటి నుంచి అంటే ఇప్పుడు సమస్య లేకుండా ఉన్నాం అనుకుంటున్నారా? ఉంటామా? ఆఖరికి స్థితిలో బూడిది కాలిపోయి ఇప్పుడు బూడిద అయ్యే వరకు సమస్యలే ఉంటాయండి మానవ జన్మ ఎత్తిన వాళ్ళకి. ఇది నిజంగా అందరికీ ఉన్నదే చెప్పేస్తున్నానండి, కొంతమంది చెప్పలేరు అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.